టాలీవుడ్ బాక్సాఫీస్ చరిత్రలో సరికొత్త బెంచ్ మార్క్ను సెట్ చేసిన చిత్రం బాహుబలి. వసూళ్ల విషయంలో బాహుబలితో పోల్చడం పరిపాటిగా మారింది. రెండు వేల పదిహేనులో రిలీజైన బాహుబలి వన్ ఆ రోజుల్లోనే తెలుగు రాష్ట్రాల్లో టోటల్ రన్లో సుమారు నూట పద్నాలుగు కోట్ల షేర్ని సాధించింది. ఈ షేర్ని రీసెంట్గా వాల్తేరు వీరయ్య అధిగమించిందని తెలుస్తోంది. ఇప్పటి వరకు కేవలం నాలుగు చిత్రాలు మాత్రమే బాహుబలి వన్ కలెక్షన్స్ ని అధిగమించాయి. సరిలేరు నీకెవ్వరు చిత్రంతో మహేష్ బాబు, ఆర్ఆర్ఆర్ చిత్రంతో రామ్ చరణ్ ఎన్టీఆర్, అల వైకుంఠపురంలో చిత్రంతో అల్లు అర్జున్ మాత్రమే బాహుబలి వన్ షేర్ ని క్రాస్ చేశారు. మరో విచిత్రం ఏంటంటే బాహుబలి టూతో ప్రభాస్ తన చిత్రం షేర్ ని తానే అధిగమించాడు. ఇప్పుడు లేటెస్ట్ గా ఇరవై నాలుగో రోజు ఓవరాల్ గా వచ్చిన షేర్ తో కలిపి వాల్తేరు వీరయ్య చిత్రం బాహుబలి వన్ షేర్ ని క్రాస్ చేసేసింది. ఇరవై ఐదో రోజు కూడా వాల్తేరు వీరయ్యగా చిరంజీవి బాక్సాఫీసులో సత్తా చాటుతున్నాడు. సుమారు రెండు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. సీనియర్ హీరోలలో తన ఆధిక్యతని మరోసారి చాటుకున్నాడు చిరంజీవి. చాన్నాళ్ల తర్వాత వింటేజీ చిరంజీవిని చూసిన సినీ ప్రియులు వాల్తేరు వీరయ్యకి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఉత్సాహంతో భోళా శంకర్ గా ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అవుతున్నాడు చిరంజీవి.